గత 45 సంవత్సరాలు బట్టి మట్టి విగ్రహాలు తయారు చేసుకుంటున్నాం. 46వ సంవత్సరం ఇది. అలా తెలియని భక్తి చిన్నప్పుడే ఇది రావడం, చెయ్యాలనే సంకల్పం రావడం, అమ్మా నాన్నగారి పేరు మీద నా సొంత డబ్బులతోనే తయారు చేస్తాను. వ్యాన్ తోలుతానండి. ఈ వ్యాన్ తోలినప్పుడల్లా రోజుకింతని డ్యూటీకి వెళ్ళినప్పుడల్లా పక్కన పెట్టుకుంటా. అవన్నీ ఇప్పుడు వినాయక చవితి అవ్వంగానే ఓ పక్కన పెడుతుంటాను. మళ్ళీ చవితి ఒక 3 నెలలు ముందుండగా ఆ డబ్బులంతా, ఆ అమౌంట్ అంతా పక్కన పెట్టుకొని విగ్రహానికి ఖర్చు పెడుతుంటారు. అలాగే మా ఫ్యామిలీ కూడా భార్య పిల్లలు అందరూ సహకరిస్తుంటారు. ఈ తర్వాత ఉత్సవాలకి, అన్నదాన కార్యక్రమాలకి, ఊరేగింపులకి, ఈ అన్నిటికీ విరాళాలు ఇచ్చిన దాతలకి ఈ ఖర్చు పెడతామండి.
ఈ అమృతం అనేది నాకు చిన్నప్పటి నుంచి, నా చిన్న ఇద్దరు చిన్నప్పటి నుంచి పరిచయం ఉంది. దాంతోపాటు ఈ 46 సంవత్సరాల నుంచి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నాడు. సొంతంగా సొంత ఖర్చులతో ఆయన విగ్రహం చేసి చేస్తున్నాడు. రకరకాలు చేస్తాడు ఆయన. అన్ని రకాల సెల్లో చూసి అన్ని రకాల్లో ఏ ఫోటో బాగుంటుందో ఆ ఫోటో చూసి అలా విగ్రహం దింపుతాడు. మట్టి వాడతాడు, కొన్ని మట్టితో చేసి చేస్తారు ఆయన మొత్తం. అలాగే అన్నదాన కార్యక్రమానికి ప్రజలు ఇచ్చినట్లు సహకారంతో, ఈయన సహకారంతో అన్నదాన కార్యక్రమాలు చేసి ఈ ఏరియాకి మంచి పేరు ప్రతిష్ఠ చేస్తున్నాడు బాగా.
మా నాన్నగారు గత 46 సంవత్సరాలుగా వినాయక చవితికి ప్రతి సంవత్సరం కూడా వివిధ రూపాలుగా మా వినాయకుడిని తయారు చేస్తారండి. మా ఇంటికి 3 నెలల ముందే మా వినాయకుడు వచ్చేస్తారండి. అలా తయారు చేస్తారు. 3 నెలల ముందు నుంచే స్టార్ట్ చేస్తారు నాన్నగారు. వివిధ రకాలుగా తయారు చేస్తారు. ఎలా అంటే పేపర్తో తయారు చేశారు ఒకసారి. ప్రతి సంవత్సరం మట్టితోనే తయారు చేస్తారండి. పర్యావరణానికి ఎటువంటి కెమికల్స్ వాడకుండా, ఎటువంటి చెడు జరగకుండా మొత్తం మట్టి, గడ్డి అంతా భూమిలో కలిసిపోయేవి కలిపి తయారు చేస్తారండి. మా నాన్నగారు సొంత ఖర్చులతోనే ఫస్ట్ స్టార్ట్ చేస్తారండి. తర్వాత దేవుడి దయ వల్ల అందరూ వచ్చి సహకరిస్తారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ చందాలు ఇచ్చి ఇంకా మంచిగా జరిగేలాగా చేస్తారండి. దీనికి ఇప్పుడు 60 సంవత్సరాలు అండి మా నాన్నగారికి. 14 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచే స్టార్ట్ చేశారు మా నాన్నగారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా నాన్నగారికి ఇంత మంచి, మా నాన్నగారి వల్ల మాకు పేరు వస్తుందండి.